హాయ్ ఫ్రెండ్స్, కుక్కల్ని చూడాలంటే ఇండియాలో వీధుల్లో కూడా చూడొచ్చు. కానీ మేమైతే కువైట్లో కుక్కల్ని చూడాలి అంటే కొన్ని స్పెషల్ ప్లేసెస్ ఉంటాయి, అక్కడికి మాత్రమే వెళ్ళి చూడాలి. ఈ రోజైతే మేము కువైట్లో ఉండే ఒక అనిమల్ మార్కెట్కి వచ్చాము. ఇక్కడికి రాగానే మనకు మొదట్లోనే చిన్న చిన్న బాతు పిల్లలు కనిపిస్తాయి. దీని ధర అయితే ఒక్కొక్కటి ఒక దినార్ చెప్పారు. ఇవి చూడ్డానికైతే చాలా క్యూట్గా ఉన్నాయి. మా పాప అయితే వీటిల్ని పట్టుకోవడానికి భయపడుతోంది. ఇక్కడైతే రకరకాల పక్షులు, అలాగే మన ఇండియా నుంచి తెచ్చినటువంటి కోళ్ళు కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఇక్కడైతే మన ఇండియా కోళ్ళు కనిపించాయి. ఒక్కొక్క దాని ధర 5 దినార్లు చెప్పారు. ఈ మార్కెట్లో అయితే తాబేళ్లు కూడా ఉంటాయి. చిన్న సైజ్ అయితే 1 KD, పెద్ద సైజ్ అయితే 20 KD, 15 KD అలా చెప్తున్నారు. ఆ చిన్న చిన్న తాబేళ్లు చూడ్డానికి చాలా బాగున్నాయి. మనకేమో అవి పట్టుకోవాలంటే భయము. ఇవైతే మన ఇండియా కోళ్ళు. దీని ధర అయితే ఒక్కొక్కటి 5 KD చెప్తున్నారు. అంటే కోడిని పట్టి కూడా ఇక్కడ ధర ఉంటుంది. మా పాపకైతే ఇక్కడ పిల్లుల్ని, కోళ్ళని, కుక్కల్ని చూపించడానికి ఇక్కడ తీసుకొచ్చాము. మన ఇండియాలో అయితే ఎక్కడ పెడితే అక్కడ చూడొచ్చు, కానీ ఇక్కడ మేము ఇలాంటి ప్లేస్లకే వచ్చి చూడాలి. ఇక్కడ కనిపిస్తున్న ఈ పక్షి అయితే దాని కలర్ చాలా బాగుంది చూడడానికి. ఇక్కడ ఉండే అన్ని పక్షులు కూడా వాటి రంగులు చాలా అందంగా ఉన్నాయి. వీటి రేట్ ఎంత అని అడిగాను. ఇవైతే వీళ్ళు అమ్మడానికి పెట్టలేదు అని చెప్పారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ పిల్ల అయితే చూడడానికి చాలా బాగుంది. దీని రేట్ అయితే మన ఇండియన్ డబ్బులు అయితే 5000 చెప్తున్నారు. ఇక్కడ పిల్లుల్ని అమ్ముకొనైనా బతికేయచ్చేమో అని అనిపిస్తోంది. ఈ మార్కెట్లో అయితే దాదాపుగా చాలా రకాల పక్షుల్ని మనం చూడొచ్చు. వాటి కలర్లు కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ పక్షులన్నీ కూడా ఆయన బయట పెట్టి అమ్ముతూ ఉన్నాడు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ధర ఉంది. ఈ మార్కెట్లో అయితే అంగళ్ళు చాలానే ఉంటాయి. ఒక్కో అంగట్లో ఒక్కో స్పెషల్గా పక్షులు అమ్ముతూ ఉంటారు. అలాగే ఫిష్లు కూడా అమ్ముతూ ఉంటారు. ఇక్కడ రకరకాల ఎక్వేరియంస్ కూడా అమ్ముతూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్న దీన్ని చూస్తే ఏదో హ్యాండ్ బ్యాగ్ లాగా ఉంది. అయితే ఇది హ్యాండ్ బ్యాగ్ లాంటి ఎక్వేరియం అంట. ఈ పిల్లులన్నీ చూడడానికి చాలా బాగున్నాయి. మా పాప ఏమో ఈ పిల్లులకి చాలా దూరంగా ఉంది. ఈ పిల్లి ధర కూడా 5000 అంట. ఇక్కడ కనిపిస్తున్న ఈ కుక్క ధర అయితే అక్షరాల మన ఇండియా డబ్బులు 27,000 అంట. ఈ మార్కెట్లో కుక్కలనే కాదు, ఇలాంటి బాక్సులు కూడా అమ్ముతూ ఉంటారు. ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద పక్షులే ఉన్నాయి. వీటి ధర అయితే ఒక్కొక్కటి 87,000 రూపీస్ అంట. అవునండి, నిజంగానే మన ఇండియా డబ్బులు అయితే 87,000 రూపాయలు చెప్పారు. వీటిలో అయితే కొన్ని పక్షులు మనతో మాట్లాడతాయి కూడా అంట. ఇక్కడైతే రెండు చిన్న మేక పిల్లలు కూడా ఉన్నాయి. చూడ్డానికైతే చాలా క్యూట్గా ఉన్నాయి. ఈ మార్కెట్లోని అంగళ్ళల్లో అన్నీ ఈ విధంగా పక్షుల్ని పంజరాలలో బంధించి అమ్ముతూ ఉంటారు. ఇన్ని పక్షులుండే చోట ఇవి చేసే సౌండ్లు అయితే చాలా భయంకరంగా ఉంటాయి. వీటి సౌండ్లకు భయపడి మా పాప అయితే బయటే ఉంది. పక్కనే మా పాపకి చేపలు కనిపించాయి. వెంటనే అక్కడికి దూరేసి అక్కడుండే ఎక్వేరియంలో ఉండే చేపలన్నింటినీ గమనిస్తోంది. దీన్ని చూసి మొదట మేము ఒరిజినల్ ఫిష్ అనుకున్నాను, చాలా బాగుంది కదా అనుకుంటున్నాము. ఆ తర్వాత తెలిసింది ఇది ఒరిజినల్ ఫిష్ కాదని. ఇక్కడ కనిపిస్తున్న ఈ చేప పేరైతే నాకు తెలియదు, కానీ ఇదేదో గోడకి బల్లిలాగా అతుక్కొని ఉన్నట్టుంది.
طيب شنو هذا؟
అక్కడ ఉండే అతను అక్కడ ఏదో చేస్తున్నాడు. మా పాపకైతే అదేంటో అని అర్థం కాక అరబిక్ లాంగ్వేజ్లో అడుగుతోంది. అతను చాలా పెద్ద వయసు వాడే. అతనిని అంకుల్ అని పిలవకుండా భయ్యా అని చాలా రెస్పెక్ట్గా పిలిచి అడుగుతోంది. ఇక్కడ కనిపిస్తున్న ఇవన్నీ కూడా ఎక్వేరియంలో అమర్చుకోవడానికి చాలా బాగుంటాయి. ఇక్కడ ఈ ఫిష్లు చూస్తే చాలా బాగున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న ఇదేదో వెరైటీగా ఉంది. దీన్ని గూగుల్లో సెర్చ్ చేసి చూశాను. ఇక్కడైతే పక్షుల కోసం కూడా ఇలాంటి అందమైన ఇల్లు అమ్ముతూ ఉంటారు. ఇవి పక్షుల కోసమే కాదు, ఎలుకల కోసం కూడా. ఇక్కడైతే ఇంకా చాలా చిన్న చిన్న మేకపిల్లలు ఉన్నాయి. చూడ్డానికి చాలా బాగున్నాయి. అవి ఓపెన్ చేస్తే చూస్తామని అడిగాము. వెంటనే అతను ఓపెన్ చేసి చూపించాడు. అవి ఓపెన్ చేయగానే బయటికి పరిగెత్తడానికి ప్రయత్నిస్తున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ పక్షి అయితే రెడ్ కలర్లో చాలా బాగుంది. ఈ అనిమల్ మార్కెట్లో అయితే ఇంతకుముందు చాలా రకాల పక్షులు ఉండేవి, అలాగే చాలా చాలా జంతువులు ఉండేవి. ఇప్పుడైతే ఎండల కాలం కాబట్టి చాలా వరకు తగ్గించేశారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ పక్షి ధర అయితే 30 దినార్లంట. ఇప్పటి వరకు మేము చూసిన అన్ని ఫిష్లే కల్లా ఈ ఫిష్ మాకు చాలా బాగా నచ్చింది. మా ఇంట్లో అయితే ఒకటి కాదు 3 అక్వేరియంస్ ఉన్నాయి. చాలాసార్లు మా పిల్లలు ఇలాంటి ఫిష్లు తీసుకొచ్చి ఇంట్లో వేశారు. అయితే అన్నీ చనిపోతూ ఉన్నాయి, అందుకే ఇప్పుడు మానేశాము. ఈ ఫిష్ అయితే మా పాప హ్యాండ్ ఏ వైపు పెడితే ఆ వైపుకు తిరుగుతోంది. ఇక్కడ కింద కనిపిస్తున్న ఆ పెద్ద ఫిష్ అయితే 100 KD అంట. మా పిల్లలైతే ఈ అక్వేరియంలో చేపల కోసం చాలా కష్టపడేవారు వాటిని శుభ్రం చేయడానికి. ఈ మార్కెట్లో అయితే ఇలాంటి ఊసర వెల్లులు కూడా చాలానే కనిపిస్తాయి. అలాగే ఇక్కడ ఉడుములు కూడా ఉంటాయి. Please subscribe my channel and thanks for watching my video.